నమస్కారం ఫ్రెండ్స్. నిన్న తమిళనాడులో జరిగిన తొక్కిసలాట 33 మంది ఇప్పటి వరకు చనిపోయారని సమాచారం. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ప్రస్తుత తరుణంలో సమాజం యొక్క ధోరణి, నకిలీలకు వాళ్ళిచ్చే ప్రాధాన్యత, మభ్యపెట్టేవారికి వాళ్ళు పట్టం కట్టడం, ఊహాజనిత వ్యక్తులతో అత్యంత బలిష్టమైన సంబంధం మానసికంగా ఏర్పరచుకోవటం. అంటే లైఫ్లో ప్రాక్టికలీ ఎవరు పనికొస్తారు, ఎవరు మన చిన్నప్పటి నుంచి మనతో సంబంధాలు ఏర్పరచుకొని మనం పెద్దయ్యే వరకు మనతో ఎవరు కొనసాగుతారు, వాళ్ళను విడిచి ఈ ఊహాజనిత జనాలతో మానసికంగా ఇన్వాల్వ్ కావటం, వాళ్ళే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ప్రోత్సహించి ఒక ఫ్యాన్ క్లబ్గా ఏర్పడటం, ఒక సామాజిక వర్గం మొత్తం ఇలాంటి వ్యక్తులను సమర్థించటం, ఇలాంటివి తరచూ మన సౌత్ ఇండియాలో జరుగుతూనే ఉంటాయి. అయితే దీనివల్ల బాగుపడేది ఎవరు? అసలు ఇలాంటి ఊహాజనిత వ్యక్తులకు అంటే హీరోలకు జనాలు దాసోహం అనటం, అదే కాకుండా తమ ప్రాణాలు పణంగా పెట్టి వీళ్ళ ర్యాలీల్లో పాల్గొనటం, అక్కడ ఉన్న ప్రమాదాలను తెలుసుకొని కూడా అక్కడ వెళ్ళటం, అంటే అత్యంత ప్రమాదకరమైన ప్రాంతము అని తెలిసి కూడా పిల్లలతో సహా అక్కడ వెళ్ళటం, ఏదో వెంకటేశ్వర స్వామి దర్శనం ఉన్నట్టు ఆ వ్యక్తి దర్శనం కోసం ఆ ర్యాలీల్లో పాల్గొనటం, అక్కడ వివిధ రకమైన జనాలు, వివిధ ఇంటెన్షన్తో వచ్చిన జనాలను అక్కడ ఎదుర్కోవటం, అవన్నీ ఎదుర్కొని ఆ స్టార్ హీరో ముఖం చూడడానికి, ఆయన చెయ్యి ఊపితే కౌంటర్గా ఊపడానికి తమ ప్రాణం పణంగా పెట్టి వేలాది లక్షలాది సంఖ్యలో జనాలు రావటం, ఇదంతా దేనికి సంకేతం అని మనం ఆలోచిస్తే, తమ జీవితాల్లో సాధారణంగా జరిగే సంఘటనలు మరిచిపోయి ఒక హీరో వ్యవహరిస్తున్న తీరుని సమర్థించి, బహుశా మన జీవితాల్లో ఇంతే అద్భుతమైన సంఘటనలు, ఒక హీరో తన్నినట్టు 50 మంది గూండాలను ఒకడే తన్నటం, పేదరికంలో మగ్గుతున్న హీరోకి అతి సంపన్నురాలైన ఒక హీరోయిన్ దొరకటం, అది అందమైన అమ్మాయే దొరకటం. మన హీరోలకు అందరూ అందమైన అమ్మాయిలే దొరుకుతారు. సో హీరోలో తమను తాము చూసుకొని తమ జీవితంలో జరిగే ఘటనలకు దానికి పరిష్కారం ఒక హీరో అని అనుకొని ఆ హీరోలను అనుసరించి కుక్క చావు చస్తున్నారు. కుక్క కూడా వీళ్ళకన్నా మంచి చావే చస్తుంది. ఆ తొక్కిసలాటలో వందలాది మంది కాళ్ళు మనపై పడితే అది కుక్క కన్నా హీనమైన చావే అవుతుంది. అయితే మనం గమనిస్తే ఇలాంటి ఘటనలు గుళ్ళల్లో కూడా జరుగుతాయి. పెద్ద పెద్ద గుళ్ళల్లో బ్రహ్మముహూర్తమో ఏదో ఓ ముహూర్తంలో దసరానో దీపావళి లేదా బ్రహ్మోత్సవాలు ఇలాంటి టైంలో విపరీతమైన జనం వచ్చి తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోతున్నారు. అది సర్వసాధారణ విషయం భారతదేశంలో. దేవుడిపై ప్రేమ ఉండి పోవటం అది కూడా ఒక తప్పే, కానీ అది ఆ ముహూర్తాననే అందరూ దర్శించుకోవటం ఇది మూఢనమ్మకం. ఆ ముహూర్త బలం ఉండొచ్చు, ఆ ముహూర్త బలానికి మన ప్రాణాలు పోతే ఆ బలానికి ఏమైనా ప్రాముఖ్యత ఉందా? ఇది నా చిన్న ప్రశ్న.
ఆ ముహూర్త బలంలో దర్శనం చేసుకోవడానికి పోయి మన కాలో చెయ్యో విరిగి మనం ప్రాణం పోయి మన పిల్లలు బలైపోతే దానికి ఏమైనా విలువ ఉందా? యాజ్ ఎ బ్రాహ్మణ్ నేను అడుగుతున్నా మీ అందరికీ. నాకు తెలుసు ఇవన్నీ, కానీ నేను ప్రశ్నించదలుచుకున్నా ఇవన్నీ. ముహూర్త బలం ఉన్నప్పుడే లక్షల మంది వెళితే ఆ ముహూర్తానికి బలమున్నా మనం ఎన్ని క్షణాలు అక్కడ ఉండగలము? ఆ క్షణాలలో ఆ ముహూర్త బలం యొక్క ప్రయోజనం మనకు కలుగుతుందా? నా ప్రశ్న చూడండి ఎంత క్లియర్గా ఉంది, మీరే ఆలోచించండి. మీరు కూడా పోతుంటారు కదా తిరుపతి, శ్రీశైలం, మీరే ఆలోచించండి. రేపు ఇది మీతోని కూడా జరగచ్చు. ఓసారి తిరుపతి ఖాళీ ఉంటుంది, వెంకటేశ్వర స్వామి ఇట్లా ఎదురు చూస్తుంటాడు, ఎవడన్నా వస్తాడా అని. అప్పుడు పోండి, అప్పుడు మీరు మాట్లాడవచ్చు, నిలబడవచ్చు కొంతసేపు, ఓ 5 సెకండ్ 10 సెకండ్స్ నిలబడవచ్చు, వెంకటేశ్వర స్వామిని హాయ్ అనొచ్చు. పోయినందుకు కూడా కొద్దిగా టిఫిన్ గిఫిన్ చేసి మాట్లాడించి టీ గీ తాగి మెల్లగా రావచ్చు. అదే బ్రహ్మోత్సవాలు పోతే లోపల కూడా రానియరు. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. ఇప్పుడు మనం ప్రహ్లాద్ చరిత్ర చూస్తాం, ఆయనే చెప్పాడు, ఎక్కడెక్కడ లేడు అక్కడక్కడ అని అనుకోవద్దు, ఎక్కడైనా ఉంటాడు విష్ణుమూర్తి, ఎక్కడైనా ఉంటాడు. మరి అంత పవర్ఫుల్ దేవుడు. నువ్వు రోజుకు ఒక గంట జపం చేయి, వెంకటేశ్వర స్వామిది ఒక గంట సేపు జపం చేయి. ఎవడొద్దంటు? నేను తిరుపతికే వెళ్ళాలి, తిరుమలకి వెళ్ళాలి, అక్కడే గుండు కొట్టించుకోవాలని నేను లేదు. నీకు గుండు కొట్టించుకుంటే ఇక్కడ కూడా ఎక్కడైనా కొట్టించుకో. టెంపుల్ పరిసరాల్లో ఒక చోట బట్ట వేసి అక్కడ గుండు కొట్టి వెంకటేశ్వర స్వామి తలుచుకుంటే పలికే దేవుడు కదా. అన్ని వేలు వేలు ఖర్చు పెట్టుకొని తిరుమలకు పోయి లైన్లలో నిలబడి ఆ క్షణం దర్శనం కోసం అంటే ఏమో ఉండొచ్చు, నన్ను ఎప్పుడు కరుణిస్తలేడు దేవుడు, కానీ ఉండొచ్చు, ఆ పవర్ ఉండొచ్చు, నేను లేదంటలేను. వెంకటేశ్వర స్వామికి అన్ని పవర్లు ఉన్నాయి. నేనేమంటాను అంటే వెంకటేశ్వర స్వామి అన్ని చోట్ల ఉండడా?
ఆయన బందీఖానా తిరుమల? నువ్వు ఇక్కడనే ఉండాలి, ఇక్కడి నుంచి జరిగినావంటే మంచిగా ఉండదని చెప్పడానికి. ఇక్కడ మస్తు వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ ఉన్నాయి. బహుశా ఆ పవర్ అక్కడ లేకపోయి ఉండొచ్చు, కానీ పరోక్షంగా దేవుడు అక్కడ ఉండడా? ఆ ప్రశ్న. ఇప్పుడు ప్రహ్లాదుడు ఆ చరిత్ర తప్ప, ప్రహ్లాదుడు చరిత్ర తప్ప అయితే నేను కూడా తప్పే. నేను ఇప్పటివరకు మా మామ అంటే మా అత్తగారు వాళ్ళ సైడ్ నుంచి జబర్దస్తి తీసుకుపోతే ఒక్కసారి పోయినా. వాళ్ళకుండే అది తిరుమల దర్శనం అంట. వాళ్ళకు సంవత్సరానికి ఒకసారి పైసలు జమ చేసుకుని తిరుమలకు పోతారు వాళ్ళు. నన్ను ఒక్కసారి తీసుకుపోయారు, వాళ్ళే తీసుకుపోయారు, నేను పోలే. పోయినా అక్కడ కొన్ని ఘటనలు జరిగినాయి నాకు కూడా. చెప్తే మరి స్టన్ అవుతారు. ఉంది, పవర్ ఉంది, కానీ ప్రాణాలకు తెగిచ్చిపోయే అంత అవసరం లేదు. వెంకటేశ్వర స్వామి అయినా శివుడైనా ఆ శివరాత్రి రోజు, ఆ శివరాత్రి కొన్ని రోజులు ఆ డ్రామాలేంది? శివునికి ఏం తెలిసి ఉండదా మీ స్థితిగతుల గురించి? అయ్యప్ప దీక్షలేంది? అసలు ఎక్కడ పోతున్నాం మనం? అయ్యప్ప ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి, పోవాలి. అయ్యప్ప మీకు భక్తి ఉంటే పోండి, దర్శనం చేసుకోరండి. 45 రోజులు మీరు ఆ బ్లాక్ డ్రెస్ వేసుకోకుండా కూడా దీక్ష చేయొచ్చు అనుకుంటే. ఇప్పుడు రామంతపూర్లో కూడా పెద్ద దేవస్థానం ఉంది, మురుగంది. పోండి, డైలీ పోండి, మంచి భజనలు చేయండి. అంటే ఈ గురుస్వాములు చెప్పే భజనలు కాదు, పడి పూజ పాడి. మన దగ్గర మన వర్షన్ తెలుగులో మనం అంటే కేరళ స్టైలు, తమిళనాడు స్టైల్లో చెప్తేనే మురుగన్కి అర్థమవుతుందా? మన తెలుగు భాష అర్థం కాదా మురుగన్కి? ఆలోచించాలి మనం, అంతా ఎడ్యుకేటెడ్ ఉన్నాం మనం.
నేను గుడికి పోయినా ఏం కోరుకోను, ఎక్కువైతే అందరు మంచిగా ఉండాలి అంతే, నేను కోరుకునేది అంతే. నాకు ఇది అది అది అని తెలియదా ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎవడంత పాపాత్ముడు. మనం అడుక్కున్నా ఇస్తాడా? అంటే కొంతమందికి అవుతుంటాయంట, కొంతమంది వీక్లీ పోయేస్తారు, కొంతమంది మంత్లీ తిరుమలకు పోయేస్తారు. వాళ్ళు ఏమనుకుంటే అది అవుతాయట నెక్స్ట్ వీక్. అంత పుణ్యాత్మలం మేం కావు. అవి ఎట్లయితే మొత్తం పాపాలే చేస్తుంటారు వాళ్ళు. మంత్లీ ఒకసారి పోతారు, మాది అయిపోయింది, మేము అనుకున్నాం అది అయిపోతుంది, వెంకటేశ్వర స్వామి దయ వల్ల అన్నీ అవుతున్నాయి అంటారు. వామ్మో, మనం ఇంతెంత కష్టపడాలి. మనం మానవ జన్మ ఎత్తి పాపము పుణ్యము ఈ పనిష్మెంట్లు, ఈ బాధలు, ఈ రుగ్మతలు, ఫుల్ డయాబెటీస్ ఉంటుంది, అన్ని పనులు అవుతుంటాయి నాకు. డయాబెటీస్ ఎందుకుంది? అన్ని పనులు అవుతున్నాయి, డయాబెటీస్ ఎందుకు వచ్చింది? కడుపు నిండా కూడెందుకు పడతలేదు? అది ఎప్పుడన్నా దేవుడిని అడిగినా? దేవుణ్ణి అడుగు. బీపీ, షుగరు, నానా వ్యాధులు నాకే ఎందుకు వచ్చినాయి దేవా? నువ్వు అన్నీ అడిగినవన్నీ సమకూరుస్తున్నావు, కానీ మరి ఇది ఎందుకు పోతలేదు అని అడుగు చూడ ఒకసారి, ఏమంటాడు అంటే దరిద్రం అంతా మన దగ్గర పెట్టుకొని దేవుడిపై లేనంత భక్తి ఆ తలపతి విజయ్. ఒకడేమో తలైవా, ఇంకోడేమో తలపతి విజయ్ అని తలతిక్క నా కొడుకులే. 33 మంది చనిపోయినారు. ఇప్పుడు దానికి ఏమి నేను చూసినా కదా, నేను గార్మెంట్స్ ఈ అపారెల్ ఉన్నప్పుడు సేలం, కోయంబత్తూరు, కరూరు ఇక్కడంతా తిరుగుతుంటే, ఇప్పుడు కరూరులోనే అయింది కదా ఈ సంఘటన, అక్కడ అన్నీ తిరుగుతున్నా. అక్కడ ప్రతి షాప్లో ఒక దేవుని ఫోటో కూడా ఉండదు, ఒక రజనీకాంత్ ఫోటో ఉంటుంది, కమల్ హాసన్ ఫోటో ఉంటుంది, తలపతి విజయ్ ఫోటో ఉంటుంది, ఇంకా అజిత్ ఫోటో ఉంటుంది. ఈ నలుగురిలో ఎవరిదో ఒకటి ఫోటో ఉంటుంది ఒక షాప్లో. అంటే అంత పిచ్చి. మళ్ళీ భక్తికి భక్తే, భక్తికి భక్తి. ఫిలిం యాక్టర్స్ పూజలు చేస్తారు డైలీ. కమల్ హాసన్, రజనీకాంత్కి డైలీ ఆరతిస్తారు. నేను చూసిన సేలం, ఈరోడు, కోయంబత్తూరు, ఇక కరూరు మొత్తం తిరిగినా నేను, అన్ని ఫ్యాక్టరీస్ తిరిగిన, అన్నీ తిరిగిన. అక్కడ అన్ని షాపులలో వీళ్ళ ఫోటోలే. ఒక్కొక్కడు ఫోటో, ఒక్కొక్కడు షాపోడు ఒక్కొక్కడు అభిమాని అన్నట్టు కొట్టుకొని వస్తుంటారు కొంతమంది, అంత అభిమానం.
నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇంత ఎడ్యుకేషన్, మనం ఎంత ఎడ్యుకేటెడ్, మనం ముందు పోతున్నాం, ముందు పోతున్నాం. ఇప్పుడు తమిళనాడు నుంచి చూడండి, మ్యాక్సిమం ఇస్రో సైంటిస్టులు కేరళ తమిళనాడు నుంచి వస్తారు, తమిళనాడు నుంచి పర్టికులర్. అంటే ఒకవైపు అంత ఎడ్యుకేషన్, ఇంకోవైపు ఇంత మూఢనమ్మకాలు, కాంట్రాస్ట్ చూడండి ఇక్కడ. వాళ్ళ గవర్నమెంట్లో ఉండేవాళ్ళేమో అసలు నాస్తికులు, ఓడేమో నాస్తికుడు, ఇంకోడేమో ఆస్తికుడు, ఇంకోడేమో సైంటిఫిక్ ఫెలో. చాలా విచిత్రంగా ఉంది కదా. అంటే కొన్ని ఫినామినా, సొసైటీ బేస్డ్ ఫినామినా మనకు అర్థం కాదు. వెంకటేశ్వర స్వామి లడ్డు కోసం కొట్లాట. అదే లడ్డు మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు, మంచి ప్యూర్ గీ వేసి లడ్డు తయారు చేసుకొని అందరికి పంచండి ప్రసాదం. వెంకటేశ్వర స్వామి గుడిలో పోయి ఆ ప్రసాదం పెట్టి తీసుకొని వచ్చి అందరినీ పంచండి. వెంకటేశ్వర స్వామి దగ్గర మస్తు పవర్ ఉంది, నేను లేదంటలేను. ఆ పవర్ని మీరు దురుపయోగం చేసుకుంటున్నారు, ఆయనను సతాయిస్తున్నాడు. చూసిన మకమే ప్రతి నెల ప్రతి వారం చూడాలంటే ఆయనకు బోరు కొట్టదా? మొన్ననే వచ్చినావు కదరా, మళ్ళీ ఇంటికి వస్తే పరిపాట లేదురా అంటాడు వెంకటేశ్వర స్వామి. అన్నాడా? అంటాడు. నా కొడుకులారా మీకు అన్నీ చేస్తున్నాను, ప్రతి వారం వచ్చి నన్ను సతాస్తారు, మీ పని చేస్తా అని ఫిట్టింగ్ పెడతాడు. జాగ్రత్త, వెంకటేశ్వర స్వామి మామూలు మంచి కాదు. ఒక ఆయన హెలికాప్టర్లోనే లేపేసాడు, తెలుసు కదా మీకు. నీకు ఏడు కొండలు ఎందుకు అన్నాడు ఒకడు. ఒకడు మీకు ఏడు కొండలు ఎందుకురా అన్నాడు. ఒక కొండ రెండు కొండ, ఒక కొండ చాలు మీకు, రెండు కొండలు చాలు మీకు, ఏడు కొండలు ఎందుకు అన్నాడు. అన్న ఒక నెలకి కొండ మీద తీసుకుపోయి లేపేశాడు దేవుడే. ఆ పరిసరాల్లోనే, మళ్ళా అక్కడిక్కడ కాదు, కొండ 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 ఏరియాలో తీసుకుపోయి లేపేశాడు. సిగ్గులేని బడపాలు. అదే లడ్డూల ఏమో కలిపారు. అంటే వీడికి ఉంది నెక్స్ట్. జస్ట్ నోటు దూలతోని వెంకటేశ్వర స్వామికి ఏడు కొండలు ఎందుకురా అన్నాడు. ఇప్పుడు టోటల్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వానికి ఏడు కొండలు అదే కొండ కావాలి. పెట్టుకొని పెట్టుకొని ఎవరితో పెట్టుకుంటుండు? వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటాడు. పెట్టుకోండి డైరెక్ట్గా. ఏదో చంద్రబాబు నాయుడుతోనో వెంకయ్య నాయుడుతోనో ఏ మోదీతోనో పెట్టుకొని ఉంటే అయిపోతుండే. డైరెక్ట్ ఎక్కడ స్పాట్ పెడతాడో ఆయనతోనే పెట్టిండు స్పాట్. చుక్కల్లో చేరినాడు చక్కనోడు అని పాటలు వచ్చేసినాయి. ఇంత మంచి పాటలు అప్పుడైతే నాకైతే మంచిగా నచ్చినాయి పాటలు. ఇప్పుడు కూడా వస్తాయి నాకు, కంటిన్యూస్గా చూసిన శవయాత్ర. పీసులు కూడా దొరకలేదట. పీస్ అక్కడక్కడ పీసు, నెత్తి పీసు, ముఖం పీసు, ముడ్డి పీసు దొరికితే అన్నీ తీసి ఒక మూటలు కట్టి, అంటే బాడీ కూడా సరిగ్గా దొరకలేని స్థితికి తీసుకుపోయి లేపేసి అలా జరిగింది. వీడు అర్థం చేసుకో అన్న, మా తండ్రి ఇట్లా ఎక్స్ట్రా చేసిండు, ఒక మాట అన్నాడు, పరిస్థితి ఇట్లా చేసిండు, మళ్ళీ లడ్డూలు అవి ఇవి కలిపితే రేపు నా బతికేమవుతుంది అని ఆలోచించాలన్న ఆలోచిస్తారు. అంటే ఎక్కడ భయపడాలనో, ఎవరికి భయపడాలనో, ఎక్కడ పాపం పుణ్యం లెక్కలు తేలుతాయో అక్కడ భయం లేదు. సంవత్సరం అంతా తప్పదాగి ఒక దీక్ష తీసుకొని 10 days చేస్తే పాపాలన్నీ కడిగేస్తాడా దేవుడు? పిచ్చోడా దేవుడు? లెక్కలని ఉండవా? ఇంత పెద్ద ఉంటుంది డైరీ ఒక్కొక్కడు. నువ్వు చేసిన లంగ పనులన్నీ దాంట్లో రికార్డ్ అయ్యింది. 15 రోజులు దీక్ష తీసుకుంటే మొత్తం ఫినాయిలేజ్ కడిగేస్తాడా నీ అకౌంట్ అంతా? అవులా అన్నారా? అంత ఈజీ నారా దేవుడు అంటే? గాలి జనార్దన్ రెడ్డి 400 కోట్ల కిరీటం ఇచ్చిండు, వేస్ట్. దేవునికే లంచం ఇచ్చు. చూడండి జనాలు ఎట్లున్నారు అంతా. దేవుడు మీ జీవితంలో ఎక్కడ స్పాట్ పెట్టిండ్రు అది అడగండి దేవుణ్ణి. దేవుడా దేవుడా మాకు స్పాట్ పెట్టావు కదా, మరి ఎందుకు పెట్టినావు? మేము ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి ఇయర్ ఇట్లా దర్శనానికి వస్తున్నాం కదా, నువ్వు ఎందుకు స్పాట్ పెట్టినావు దేవుడా అని అడగాలి. అదే అడగాలి దేవుని దగ్గర పోయి. నాకు ఇది అది, నేను చిన్న చిన్న ఇది చేస్తే నేను పాస్ అయినా నేను గుండు కొట్టించుకుంటా అని నీ ముదనష్టపు ఎంటుకలు ఇస్తే ఎవరికి కావాలి?
నీ ముదనష్టపులు ఎంటుకలు ఎవరికి కావాలి? నీ గబ్బ ఎంటుకలు, పేర్లు ఉన్న ఎంటుకలు ఎవరికి కావాలి? వెంకటేశ్వర స్వామి కావాలనా? అడిగిండా? ఎవరో ఒకరు సమర్పిస్తే ఇక అందరు సమర్పించుడేనా? మొత్తం పేన్లు, గబ్బు, ఏ క్రీములు పెట్టుకొని ఉంటారు, ఎప్పుడు దాన్ని ఏం చేసి ఉంటారు? ఆ ఎంటకాలను తీసుకుపోయి దేవునికి ఇస్తే దేవుడు మురిసిపోయి మీ గుండును చూసి, మీ గుండ్లను చూసి గుర్తుపట్టలేక ఫస్ట్ గుర్తుపడతాడు దేవుడు పోయినప్పుడు. మీరు దర్శనం పోయినప్పుడు దేవుడు గుర్తుపడతాడు, అరే వీనికి ఎంటికలు ఇట్లున్నాయి, గుంగురు ఉన్నాయి, ఇట్లా సాఫ్ ఎంటికలు ఉన్నాయి, వానికి బట్టతల ఉంది అని గుర్తుపడతాడు. మీరు గుండు కొట్టించుకున్నాక అసలు గుర్తుపట్టాడు, ఎవడరా నీవు అంటాడు. అందరికి అదే నామాలు, అదే గుండ్లు. దేవుడు పరిశాన్ అవుతాడు, అరే అన్నీ అయిపోయినాక మీరు గుండు కొట్టించుకుంటే ఎవడరా మీరు అని గుర్తుపట్టడానికి లేదు, అన్ని గుండ్లే, అన్నిటికీ నామాలే. నేను జోక్ అంటే నేను సీరియస్గా అంటున్నా. వెంకటేశ్వర స్వామి మొన్న చెప్పిండు నాకు, వచ్చేటప్పుడు బాగానే ఉంటారా, మొత్తం గుంగురు మంచి స్టైల్ చేసుకొని అన్నీ చేసుకొని బాగానే ఉంటారు, పోయి అది ఏమో గుండు కొట్టించుకొని వస్తారు, నా కొడుకును గుర్తుపట్టడం కష్టం అయిపోయింది. అన్నీ గుండ్లే, చిన్న గుండు, పెద్ద గుండు, ఆడగుండు, ఆడమగ కాని గుండు, ఏంది అది? ఇప్పుడు మీకు మీ ఎంటికలు ఇవ్వాలి, 100 గ్రాములు 2000 రూపాయలట ఎంటికలు. మీరు హైదరాబాద్లో గుండు గీచుకొని ఆ ఎంటికలు అమ్మేస్తే 2000 వస్తాయి. ఆ 2000తోని జనాలకు అన్నదానం చేయండి, విద్యాదానం చేయండి, ఫీజు కట్టండి, అన్నం పెట్టండి, వికలాంగులకు ఏమైనా సహాయం చేయండి. దేవుడు చూస్తుంటాడు కదా, అరే నాకు ఇవ్వాల్సిన ఎంటికలు 2000కు అమ్ముకొని వీడు మంచి పని చేస్తుంటారు నాయన, పోయి రావడము ఫేర్ వేస్ట్, మళ్ళీ అక్కడ పోయి గుండు కొట్టించుకోవడం. అక్కడ హోల్సేల్ రేట్లు అమ్ముకుంటారు, ఇక్కడ రీటైల్ అమ్మవచ్చు మనం. అమ్మే మళ్ళీ మంచి కార్యక్రమాలు చేయండి. ఆ ఎంటికలు అమ్మేయండి, 100 గ్రాములు 2000 రూపాయలట. మా గల్లీలో తిరుగుతుంటారు, ఎంటికలు అమ్మా, మీరు ఇంటి వచ్చిన వీడియోలో వస్తుంటుంది, ఎంటికలు అమ్మా, ఎంటికలు చిక్కెంటికడ్డమ్మా అంటాడు. మా దగ్గర మస్తు డిమాండ్, ఏ ఆడదానికి పెద్ద ఎంటికలు లేవు మా కాలనీలో, మొత్తం అమ్ముకున్నారు. అందుకోసం అన్నిసార్లు తిరుగుతారు. మొగుడు పారాషూట్ ఇప్పిస్తారు, వీళ్ళు ఎంటికలు అమ్ముకుంటారు.
ఖర్చు మొగుంది, పారాషూట్ అమ్ముకునేది ఆడది. కాబట్టి మీరందరూ ఆలోచించాలి, మనం చేసే పాపాలు పుణ్యాలు దీనికంతా ఒక లెక్క ఉంటుంది, దానికి ఒక తిక్కు ఉంటుంది, అది తప్పకుండా టాలీ కావాలి. మీరు దీక్షలు నిరాహార దీక్షలు చేస్తే అక్కడ ఎవడు ఒప్పుకునేటట్టు లేడా, ఇది గుర్తుపెట్టుకోండి. మీ పాపాలకు ఈజీగా పరిష్కారాలు లేవు. మీరు ఇదే విషయంలో అల్లు అర్జున్ అప్పుడు పుష్ప 2 రిలీజ్ అయినప్పుడు తొక్కిసలాటలు, అది చిన్న థియేటర్లో ఒక తల్లి ఒక కుమారుడు గాయపడ్డాడు, తల్లి చనిపోయింది. దానికి రెస్పాన్సిబిలిటీ అల్లు అర్జున్ అని చెప్పిండ్రు. నేను అప్పుడే చెప్పిన, లీగలీ అల్లు అర్జున్ని ఏం చేయలేరు. ఒక ప్రైవేట్ థియేటర్లో ప్రైవేట్ ఫంక్షన్లో ప్రొడ్యూసర్స్ ఇన్సిస్ట్ చేస్తే ఒక యాక్టర్ తన ఫ్యామిలీతో పోయి ఒక పిక్చర్ చూసి బయట వస్తుంటే దానికన్నా ముందే ఈ ఘటన జరిగింది. ఒక యువతి అంటే ఒక ఉమెన్ చనిపోతే దాన్ని అల్లు అర్జున్ పై వేసి, అంటే తప్పు కూడా ఆయనది ఉంది. పోలీసు వాళ్ళు ముందే చెప్పారు, సార్ మీరు రాకండి ఇక్కడ తొక్కిసలాట జరుగుతుంది. అయినా ఫ్యామిలీ మెంబర్తో వచ్చిండు, ఆయన ఒక ప్రైవేట్ ఫంక్షన్కి ప్రైవేట్ ప్లేస్లో వచ్చిండు, ఆయన ఇంటికి రాలే. వచ్చినప్పుడు రెస్పాన్సిబిలిటీ అక్కడ ఆర్గనైజర్స్ ఉంటుంది, అల్లు అర్జున్ది ఉండదు. కానీ ఇక్కడ జరిగింది ఈ తలపతి విజయ్ ఏర్పాటు చేసిన ఫంక్షన్, అంటే క్రౌడ్ గ్యాదర్ అయింది, ఒక ర్యాలీ, అంటే ఆయన రెస్పాన్సిబిలిటీ అది. ఇప్పుడు 33 మంది చచ్చిపోతే ఆయన ఉరిశిక్ష వేయాలి, వేస్తారా? తలపతి విజయ్కి ఉరిశిక్ష వేయాలి. అల్లు అర్జున్కేమో అక్కడ పోయి సైన్ చేయమని చెప్పిండ్రు. అసలు ఆయనకు ఆ తొక్కిసలాటకు సంబంధం లేదు. నేను ప్రాక్టికల్ చెప్తున్నా, నేను అల్లు అర్జున్ సమర్థిస్తలేను. వాడు హవలగాడే, వాడు హవలగాడే, పక్కా హవలగాడే, పక్కా స్వార్థపరుడు, పక్కా హవలా, ఏ రెండో మాటనే లేదు. కానీ దాంట్లో అల్లు అర్జున్ తప్పులేదు, ఈ మాత్రం నేను చెప్తాను. నేను అప్పుడే చెప్పిన, లీగలీ అల్లు అర్జున్ని ఎంటక కూడా వీకలేరని చెప్పాను. అంతే జరుగుతుంది. ఇప్పుడు కోర్టుకు పోతే కొట్టేస్తారు కేసు. ఫ్యామిలీ మెంబర్స్తో తాను కూడా ఒక ఆ పిక్చర్ చూడడానికి పోయిన వ్యక్తి ఆయన, ఆయన మీద నింద మోపితే కేసు నడవదు. అది ఆ మాత్రం జ్ఞానం లేకుండా అల్లు అర్జున్ పై కేసు వేసి ఆబాస్పాలైంది తెలంగాణ సర్కార్. ఇప్పుడు తమిళనాడు సర్కారు తలపతి విజయ్ని ఉరితీస్తుందా? 33 మంది జినోసైడ్, అది తొక్కిసలాడదు చనిపోయినారు. ఇప్పుడు ఏం చేయాలి?
అసలు ఎందుకు జరిగింది అంటే తలపతి విజయ్ తప్పు కాదు. వాళ్ళు లోపల లోపల అనుకుంటారు, ఇంత హౌలగాళ్ళు ఎందుకు వచ్చిండ్రు నాయన, ఇంత సంఖ్యలో తలనొప్పిగా మారుతుండ్రు నాకు అనుకుంటాడు ఇప్పుడు. అంటే ఎవడు అభిమానంతో వచ్చింటాడో వాళ్ళైనా హౌలగాడు అనుకుంటుంటాడు. తన ముఖం తన అద్దంలో చూసుకుంటాడు. గీ ముఖం చూడడానికి అంత వేల లక్షల మంది రావాలన్నా ఎంత హౌలగాండ్రా నాయన. ఏదో హీరోయిన్ వచ్చిందంటే ఆమెను చూడడానికి వచ్చిందంటే మాట వేరే. నన్ను చూడడానికి ఇంతమంది వచ్చి 33 మంది చనిపోయి నా టోటల్ కెరియర్ని డిస్ట్రాయ్ చేస్తున్నారు నా కొడుకులు అని తిట్టుకొని ఉంటాడు లోపల లోపల. బయట ఏమో చాలా బాధాకరంగా ఉంది అంటాడు. మనమంతా ఎడ్యుకేటెడ్, ప్లీజ్ ఆలోచించండి. దేవుడైనా అభిమానం హీరో అయినా మన కన్న తల్లిదండ్రులు తప్పిపోతే కూడా మనం ఎంత టెన్షన్ తీసుకోం. మన తల్లిదండ్రులు టైంకు ఇంటికి రాకపోతే కూడా టెన్షన్ తీసుకోం. మన తల్లిదండ్రులను సంవత్సరం ఒకసారైనా చూడడానికి పోము. కానీ ఈ ముదనష్టం వెధవాలు వస్తే వాడు ఇటు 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 అంటుంటే ఇటు వాడు మనకు గుర్తుపట్టాడు, పాడు చేయడు. వాడిని ఇటు ఇట్లా అనడానికి పిల్లలతో సహా పోయి కుక్క సాగు వచ్చారు. ఈ ఘటన చాలామందికి కనువిప్పు కలిగించాలి, కానీ కలగదు. ఇవాళ 2-3 రోజులు నడుస్తుంది ట్రెండింగ్ స్టోరీ, తర్వాత మర్చిపోతారు. ఆ తలపతి విజయ్ మళ్ళా ర్యాలీలు తీస్తాడు బడప, దానికి మళ్ళీ ఈ సన్నాసులే పోయి మళ్ళీ చేయి ఊపుడు, ఏమేమి ఊపుతారో అవి ఊపేసి ఇంటికి వచ్చి తొంగుంటాడు. వాడు పెద్ద లీడర్ అయిపోయి వేల కోట్లు సంపాదిస్తాడు. ఈ బికార్ ముండా కొడుకులంతా ఏమనుకోకండి ఆ మాట అన్నాన్ని, అదే కరెక్ట్. వాళ్ళంతా రోడ్డు మీద చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతికేస్తారు. కాబట్టి మన ఎడ్యుకేటెడ్ వరల్డ్లో పరిష్కరించలేని సామాజిక స్థితిగతులు ఉన్నాయి. వీటన్నిటినీ బేరీజు వేసుకొని మనని మనం సంస్కరించుకొని ముందుకు పోతే ఇలాంటి ఘటనలు మనతోని కాకపోతే చాలు అని చెప్తూ నమస్కారం.